మనం గట్టి ఫైట్ చేసాం అనుకోండి, వాళ్ళు మనం ఏదో మన పార్టీ
మీకు బాడీకి బాడీ ఉన్నారు సార్.
తెలిసింది ఎలా జరిగింది?
11:15కి.
నీకు సమాచారం ఎవరు అందించారు?
మా ఆయన వాళ్ళ ఫ్రెండ్.
ఏమని చెప్పారు నీకు?
కాల్ చేశారు. ఎలాగని మా అన్ని ఫస్ట్ నాకు కాల్ చేస్తే నేను పడుకోడిపోయాను. లిఫ్ట్ చేయకుండా మళ్ళీ మా అన్ని ఫోన్ చేశారట. ఎలాగని చెప్పగానే మా నాన్న మా బాబాయ్ వచ్చారు. మళ్ళీ నేను ఫోన్ చేసి ఏమైందని అడిగితే అన్నీ ఎలా కొట్టేసి వదిలేశారు వదిన, ఊపిరి లేదు అని చెప్పాడు. చెప్పగానే ఎవరు చేశారు నవీన్ అని అడిగితే తెలియదు వదిన, నేను రాకపోతే అన్నీ అక్కడ పడిపోయి ఉన్నాడు అనేసి అన్నారు.
చచ్చిపోయినట్టు ఎప్పుడు తెలిసింది మీకు అసలు?
11:15కి, నైట్ 11:15కి.
నీ పేరమ్మా?
ఎస్ నాగలక్ష్మి.
మీది ఏ ఊరు?
రామచంద్రపురం.
ఇక్కడికి ఎందుకు వచ్చాడు మీ ఆయన?
మేము ఇక్కడ ఉంటున్నాము.
మీరు ఇక్కడే ఉంటున్నారా?
నర్సీపట్నం.
ఏం?
మా 2 సంవత్సరాలు.
నమస్కారం అండి. నిన్న రాత్రి సుమారు 11 గంటల ప్రాంతంలో దురంధరపాలెం రోడ్లో మనకి టౌన్ అవుట్స్కట్స్లో ఉన్న దగ్గర అక్కడ సర్వసిద్ధి నాగేశ్వరరావును ఈ శంకర్, సురేష్ అనే ముగ్గురు కలిపి అక్కడ మద్యం సేవించారండి. సేవించి తిరిగి ఈ సర్వసిద్ధి నాగేశ్వరరావు గారి ఇంటి దగ్గర ఇక్కడ భోజనానికి పిలిచాడు. ముగ్గురు కలిసి అతను నాగేశ్వరరావు అతను మద్యం ఎక్కువ తాగటం వల్ల అతను మధ్యలో కూర్చోబెట్టుకుని శంకర్ అనే అతను మోటార్ సైకిల్ డ్రైవ్ చేస్తే సురేష్ అనే అతను ఈ మా వెనకాల కూర్చున్నాడు. ఈ ముగ్గురు కలిసి ఈ దురంధరపాలెం నుంచి రోడ్డు నుంచి పెద్ద వీధిలోకి వచ్చి ఇక్కడ కొత్త వీధిలోకి వచ్చి పక్కన వాళ్ళ అతన్ని నాగేశ్వరరావుని దింపారు. ఇంటి దగ్గర దింపి తిరిగి ఆ శంకర్ అనే అతను తిరిగి వెనక్కి వస్తుంటే ముందు ఇక్కడ తిరిగి వెళ్ళేప్పుడే ఇక్కడ ముగ్గురు ఈ రౌడీ షీటర్ ఒక అతనుడు సంతోష్ అని, తర్వాత కొండబాబు అని వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ మద్యం చేస్తున్నారు. ఆ టైంలో ఇక్కడ కొంచెం గొడవ అయింది. ఇటు ఎందుకు వచ్చారా మీరు, ఈ టైంలో ఇటు ఎందుకు వచ్చారా అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. మీరైతే మీ వీధైతే మీరైతే గొప్ప అని చెప్పి ఇతను ఎవరైతే చనిపోయిన వ్యక్తి నాగేశ్వరరావు వాళ్ళని గట్టిగా ప్రశ్నించడం జరిగింది. సరే తాగి ఉన్నారని చెప్పి వెనకాల ఉన్నోళ్ళు అతని సిచ్యువేషన్ పీస్ఫుల్ డిఫీట్ చేసేసి అతను ఎవరినైతే చనిపోయిన వ్యక్తి నాగేశ్వరరావు, సరస్వతి నాగేశ్వరరావుని దగ్గరలో ఉన్న అతని ఇంటి దగ్గర ఒక 400 మీటర్ల దూరంలో ఉంటుంది, అక్కడ దింపేసి తిరిగి శంకర్ అనే అతను మోటార్ సైకిల్ మీద ఇక్కడ తిరిగి వెనక్కి వస్తుంటే ఈ సంతోష్ అనే వ్యక్తి అతన్ని ఆపి సిగరెట్ కాలుస్తూ మళ్ళీ ఎందుకు వచ్చారో ఇటు నువ్వు అని చెప్పి సిగరెట్ అతని మీద ఇక్కడ కాల్చి మెడపైన కాల్చాడు. ఈ విషయం మళ్ళీ వెళ్ళి అతనికి ఎవరైతే చనిపోయిన వ్యక్తికి ఈ శంకర్ అనే వ్యక్తి వెళ్ళి చెప్పాడు, ఇలా మళ్ళీ నన్ను ఆపారు, సిగరెట్తో కాల్చారని చెప్తే అతను వెంటనే చనిపోయిన వ్యక్తి ఎవరైతే నాగేశ్వరరావు వెంటనే అడుగుదాం పదా అని చెప్పి ఇతను నేను మన శంకర్ అనే అతన్ని అతని పక్కనే ఉండే ఒక నవీన్ అని వాళ్ళ బంధువు అవుతారు. ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి ఇక్కడికి అడగటానికి వచ్చారు. నవీన్ మోటార్ సైకిల్ మీద ఇతన్ని ఎక్కించుకుని వచ్చాడు. ఎవరిని, ఈ నాగేశ్వరరావుని ఎక్కించుకుని వచ్చాడు. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈలో అతనేమో వెనకాల నడుచుకుంటూ వచ్చాడు, ఎవరు శంకర్ అని అతను. ఈలోపు ఇక్కడ వీళ్ళు మళ్ళీ ఇక్కడ ఇదే సీన్లో మందు అవుతున్నారు కదా, మళ్ళీ ఇక్కడ అడ్డం పడి అక్కడ మళ్ళీ ఎందుకు మా వాడిని కొట్టారని చెప్పి ఇతను అడగడం జరిగింది. ఎవరైతే నాగేశ్వరరావు చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ సంతోష్ని కొండబాబుని మా వాడిని మళ్ళీ ఎందుకు కొట్టారు మీరు అని చెప్పి అడగడం జరిగింది. అక్కడ జరిగిన గొడవలో సంతోష్ అనే వ్యక్తి ఆ పక్కన ఉన్న కర్ర తీసుకుని అతన్ని నాగేశ్వరరావుని కొట్టడం జరిగింది. అతనికి ఎడమ చెవి వెనక భాగంలో కొద్దిగా గట్టిగా దెబ్బ తగిలింది. అది నాగేశ్వరరావు వయసు సుమారు ఒక 32 ఇయర్స్ ఉంటాయి. ఇన్సిడెంట్ రాత్రి 11 గంటలకు సుమారు ప్రాంతంలో జరిగింది. వెంటనే మేము సీన్కి ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము సీటు రావడం జరిగింది. అలాగే టీమ్స్ అవి వేశారు. టౌన్లో పెట్రోలింగ్ అవి చేయడం జరిగింది. వెంటనే ముద్దాయిలను పట్టుకోవడం కోసం మేము టీమ్స్ 4 టీమ్స్ మేము నాలుగు వైపులు వెళ్ళారు వెళ్ళడం జరిగింది. సంతోష్ అనే వ్యక్తి రౌడీ షీటర్నే మేము అతన్ని కస్టడీలో తీసుకున్నాము. ఇతను ఇంకొక అతను కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ కొండబాబు అనే అతనికి సంబంధించి కూడా మాకు ఖచ్చితమైన సమాచారం ఉంది. అతన్ని కూడా మేము ఈరోజు అరెస్ట్ చేస్తాము. చేసి ఇద్దరిని కూడా రిమాండ్ చేస్తాము. ఈ విషయం మీద మేము నిష్పక్షపాతమైన దర్యాప్తు చేస్తున్నాము. మా పబ్లిక్ మాకు సహకరించాలి. దీన్ని ఇష్యూ చేయాల్సిన అవసరం ఏం లేదు. మేము ముద్దాయిని కూడా వెంటనే అరెస్ట్ చేస్తాము. నా రూరల్ సిఐ గారు, టౌన్ సిఐ గారు, వాళ్ళ సిబ్బంది, నేను కూడా ఇదే రాత్రి నుంచి ఇదే దీని మీదే ఉన్నాము. అందువల్ల పబ్లిక్ అందరూ సహకరించవలసిన కోరుతున్నాం. Thank you very much.